అందరికీ నమస్కారము. నేను చెప్పే మాటలు నమశివాయే. మాట కుటుంబ సబ్బతులు మూడు తరాల నాటి సంపతులు. అయితే మా భర్త మేనత్తనిచ్చినాం, అక్కనిచ్చినాం, మళ్ళీ బిడ్డలు ఇచ్చినాం, బావ బిడ్డలు ఇచ్చినాం. అంత కుటుంబ సబ్బతులు వాళ్ళు వారు. నేను ఈడ నేను కాడుపడి నాకు ఆధారం లేక, భక్తవర్గ శిష్యవర్గం లేక, నా మనసు కుదరక నేను ఎక్కడెక్కడనో తిరిగిన. నాకు కారణం పొందినప్పుడు నన్ను మనసు పట్టలేక అమ్మ నన్ను ఎక్కడెక్కడనో తిప్పింది. పుట్టింటికి పోయినా ఆడ నాకు కుటుంబ సబ్బతులు మంచిగా నాకు సాధారణం అనిపించలే నాకు. అప్పుడు నేను మళ్ళీ వచ్చిన సంసార బంధముల పడి మేము కుటుంబ సబ్బతం లేక బాధపడుకుంటా నేను సంసారంలో రాజయోగి ఎట్లా చేయాలి, హఠయోగి ఎట్లా చేయాలి అని ఈ నా మనసు పట్టలేక ఒకనాడు సైమము బా దారి పట్టుకొని నడువుల లోతు గంగా యమునలు దాటుకుంటా వెళ్ళిపోయిన. నాకు ఆ పెద్దవాగు అనేది హైదరాబాదుల నుండి మొదల కొనుక్కున్నది. అది డెండికి సంబంధమైన నది. అది ఆ నదుల పడి నా భర్త రాజయోగంలో పడి నేను ఎక్కడ పోయేది చూడపోయేది. అంటే ఆయన నాకు దేవుడు. అంటే నేను ఎక్కడ తిరిగినా అంటే నేను ఎక్కడ తిరిగినా అంటే ఎక్కడ తిరిగి అంటే జ్ఞానబోధల పడి నేను అమ్మ మమతల పడి పడిపోయి నేను సంసార యోగం చేయలేక నా చేత కాలే కాక పుట్టినింటిన వారు వచ్చి కొన్ని రోజులు సతాయించి నా సంసారం నిలబెట్టిపోయిండ్రు. తర్వాత మళ్ళా నేను ఏడికెళ్ళిపోయినా నా కుటుంబము నా భర్త కుటుంబం ఉండదు మేనమామ గారి ఇల్లు అని పోయినా. దారి బట్టి ఆ నదిలో నుండి నేను వెళ్ళిపోయిన అమ్మ నన్ను ఎల్లదీసింది నన్ను. నేను ఆ నదిలో పోయేదాన్ని కానీ నన్ను అమ్మ ఎల్లదీసి ఆ నదిలో దాటిపోయిన. పోయినందుకు ఆ కుటుంబం సమ్మతులు సద్దునులు నన్ను ఆదరించిండ్రు, నన్ను గమనించిండ్రు. ఈమె ఈమె పెళ్ళినాడు సంధి తిక్కమాన్యురాలున్నది, ఇంత తెలివి ఎందుకు వచ్చిందని గమనించి నా భర్త మేన మేనమ్మ బావగారు ఆడ గమనించి ఈమె లెక్కలు మంచిగా లేవని గమనించి చెట్ల మీద ఎక్కి మిద్దె మీద తిరిగి మళ్ళీ చెట్టుకు తిరిగి ఇవన్నీ చూసి నన్ను గమనించింది. నన్ను కొన్ని రోజులు అమ్మ తిక్కదాన్ని చేసింది. ఎక్కరాని చెట్టు అయినా ఎక్కేది ఎక్కేది మిద్దె మీద చెట్టు మీదకి ఎక్కి పాకి మిద్దె మీదకి ఎక్కి మిద్దె మీద నుండి చెట్టు మీద నుండి దిగి ఏ ఊరో తిక్కామె అనుకున్నాం అని గమనించి నన్ను దగ్గర తీసి మా పెద్ద మంచి మేన బావగారు మేనత్త పిల్లలు మూడు తరాల చుట్టిరకం మా మా ఇంటి ఆడపిల్ల ఉన్నది. నా తమ్ముని సంసారం ఆగమయని ఆమె ఆదరించుకొని మరుదుల పిలుచుకొని ఆమె తోడ ఐదురు ఐదుగురిని పిలుచుకొని ఆలకించి ఈమె ఇట్లా చేస్తున్నది ఎట్లా మరి నేనుండా అని అంశలేక కోయిల లేక ఈ చెట్టు మీద కూస్తున్నది పచ్చులు అవి ఎన్నడూ వలకలేదు ఎన్నడూ వలకలే ఇప్పుడు వలుకుతున్నాయి ఈమె ఎవరని అప్పుడు గమనించి పిలుచుకొని మరుదుల పిలుచుకొని ఈమెను ఎట్లా చేద్దాం మరి ఈమె ఇప్పుడు మనం విడిచిపెడితే ఏ నదికి పోతుందో ఎక్కడ పోతుందో నా తమ్ముని సంసారం ఆగవాయని అప్పుడు గమనించి మా వదినే మా ఇంటి ఆడపిల్ల నన్ను ఆడ నిలుపుకున్నది. మా మా అన్న అన్నగారు చిన్నయన్న, నారాయన్న, ఈశ్వరయన్న, బాల్చిన్ని తమ్ముడు, బాలనాథ్ తమ్ముడు, ఇలా ఐదుగురు అన్నదమ్ములు నన్ను రచన చేసి నిలుపుకున్నారు. అప్పుడు మా కొడుకు కూడా ఒక వేరే కులము, ఇల్లది గురిజాల గోత్రము. మా కొడుకు అనేటోళ్ళు వాళ్ళకు వాళ్ళకు మేనత్త మేనమామ పిల్లలు నారాయణ, కొవిరే నారాయణ అని ఆ పిల్లగాడు కూడా ఇంట్లో కలిసి వాళ్ళు ఈ ఆరుగురు ఆరోగ భాగంలో కలిసి వీళ్ళు కనుమోళ్ళకు తెలియకున్నది. వాళ్ళదంతా వైశ్యం మొత్తం గురిజాల గోత్రమే. ఆడవిల్ల కొడుకు కొడుకు కొయిరోళ్ళు వాళ్ళ ఇంటి పేరు. వాళ్ళు సాధన చేసుకొని నిలుపుకొని భజనలు పెట్టుకొని పాతింటికాడ ఉన్న దేవతను మధ్యాహ్నం మటు మధ్యాహ్నంలో నన్ను ఈశ్వరమ్మ పీఠం తీసుకొని వాడు బియ్యం పోసుకొని నాకు అప్పుడు నా కొడుకు చింటి సన్న బాలుడు పెద్దగా లేదు మాకు. అప్పుడు నా కొడి బియ్యం పోసి ఇంటికాడ ఆ పటం వేసి పంచాచరి మన్ పటం వేసి చిన్నకేశవుల కాడ విద్యాస్తాదయ్య గారు అమ్మవారిని నిలిపిన లెక్కలు ఇప్పుడు తేలుతున్నాయి. అప్పుడు నిలిపిన వస్తువుకు మటు మటు మధ్యాహ్న సప్పులతోటి చేసి ఊరు యజమానుకు బుద్ధి పుట్టి పోతానా గ్రామం గుడికి ఇచ్చిండు. ఆడికి దోలుకపోయి ఇన్ని పెట్టి ఆడపోసి గుడి కట్టిండ్రు. చిన్న గుడి భక్తుతానుండ చూపిస్తాడు ఆ గుడి కూడా. అప్పుడు ఎంత ఉన్నది గుడి, నేను నాకు ఒడి బియ్యం పోసినప్పుడు నేను వయసులోనే ఉన్నా, అప్పుడు ముసలిదాన్ని ఏం కాలేదు కదా. అప్పుడు ఎట్లున్నది ఇప్పుడు ఎట్లున్నది గుడి, అట్లాగా అట్లా నడిచింది. అందరికి సంబోధనము నా కుటుంబం అని పాలెళ్ళు ఎంతమంది ఉన్నా అంత నా వాళ్ళే. అయితే అప్పుడు జడల గంగమ్మ ఉన్నది, ఇప్పుడు ఈశ్వరమ్మ అని పెట్టుకున్నారు. వాళ్ళు సంతోషంగా ఆనందపడతారు. అయితే కర్రన్న తాతయ్య ఎర్రన్న తాతయ్య ప్రారంభం చేసిన చిన్నకేశవులు తర్వాత అమ్మవారు కూడా నిలిచింది. అప్పుడు ఆడవిల్లే కాక నాకు ఆడవిల్ల కన్నా ఎక్కువ ప్రేమ చేస్తారు, ఒడి బియ్యం పోస్తారు. నా భర్త పోయినాళ్ళ సంది నాకు ఒడి బియ్యం పో కాదని ఏమన్నారు కానీ తర్వాత కూర్చుండబెట్టి పోస్తారు. జాతర సంక్రాంతి నాడు తేరెళ్ళ తీస్తారు. నేను చెప్పిన పనల్లా చేసిండ్రు. నేనే కాదు, అమ్మ చెప్పిన పని. నాకు అమ్మవారు ఒంటి వీధికి వస్తుంది. ఒంటి వీధికి వచ్చినప్పుడు ఏ పని చెప్పినా కానీ చేయగలిగిండ్రు, చేసిండ్రు. స్తంభం బాతిండ్రు, శిఖిలం చేసిండ్రు, ఒరండేసిండ్రు, భక్తులందరూ సాయం అయిండ్రు, నన్ను నిలుపుకున్నారు. నాకు ఆకారంగా మంచిగా భక్తులు కూడా మంచిగా చేసిండ్రు. నాకు మంగళ కాక చేసిండ్రు. నాకు బంగారు ఎండి అన్నీ నాకు సంబోధనంగా చేసిండ్రు మంచిగా. అందుకే నేను వాళ్ళ వద్ది నిలిచిన. నేను ఏం పని చే నేను అమ్మకు పై నాకు అమ్మ పై వీధికి వచ్చి ఏం పని చెప్తే ఆ పని చేసిండ్రు. శివుడు దేవాలంటే శివుని తెచ్చిండ్రు, నందిని దేవాలంటే నందిని తెచ్చిండ్రు. నేను కోరిన కోరికెల్లా తీర్చిండ్రు. నాకు నాకు స్తంభం కావాలంటే స్తంభంని పెట్టిండ్రు. చెన్నకేశవులు నేను ఒక్కదాన్నే వస్తానా, నేనే వస్తానంటే మా చిన్నన్న నాకు పీఠం ఇయ్యలేదు. ఇవ్వకుంటే ఆయన చెవులిని రాకుండా అయినాక పీట చెన్నకేశవుల పీఠం ఇచ్చిండు, తోలిచ్చిండు. మళ్ళీ చెన్నకేశవులు నాకు తోడయి వచ్చిండు, నివడ్డం. చిన్న గుడి కట్టిండ్రు అప్పుడు. ఇప్పుడు ఎంత ఉన్నది, ఆ గుడి కన్నా ఎక్కువ ఉన్నది. అంటే పెద్దలు చిన్నలు అందరూ ఆదరించి ఇప్పుడు అమ్మవారి భక్తులు భక్తురాలకు బియ్యం పోస్తారు. కుటుంబ సముతను పాచేరు బియ్యం పోసి బువ్వన్న చెన్నకేశవులు అమ్మవారికి ఇప్పుడు పళ్ళ బియ్యం అయినా కానీ అమ్మ కొడి బియ్యం వస్తున్నాయి, చేస్తున్నారు, మంచిగానే నడుస్తుంది. వాళ్ళకు పచ్చడి కాపిరాలు నడుస్తున్నాయి, వాళ్ళకు మంచిగా అయ్యింది, మంచిగా చేస్తుండ్రు. నన్ను మంచిగా చూస్తారు వాళ్ళు ఇప్పటికైనా. అట్టి చేసి మళ్ళా మా చేసినాక ఊరంతా ఊళ్ళో జనులంతా అమ్మనే అంటారు. కానీ నన్ను వెనుక అనేది నేను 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 కన్నానా అయ్యకి అమ్మకే గుర్తు, అమ్మ అంటారు. ఊళ్ళో మంది కూడా ప్రేమ వితులైనరు, నన్ను చూసి అమ్మని మంచిగా గమనమిస్తారు. అట్టగా చెయ్యంగా చెయ్యంగా ఇట్లి పని చెయ్యంగా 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 తరువాత ఒకనాడు ఒక మద్యము ఒకనాడు ఇంటింటికి భజన చేసేది. అంటే ఇంక నేను నేను ఈడ మా అత్తగారింటికాడ ఉండలేను, ఈ మమత పడ్డది, ఇక్కడనే వచ్చిన. నా భర్త ఎట్ట చేసుకోవాలి కాపురం, నా భర్త ఎట్ట చేసుకున్నాడో ఆ దేవునికే గుర్తు. కానీ ఒకనాడు రా అని నన్ను అనలేదు, నన్ను తిట్టలే కొట్టలే, నా సంసారం ఆగం కాలే ఇప్పుడు. కానీ అయినా అమ్మ నాకు చల్లగా చూసింది, అయ్య చూసిండు. చూసినాక ఒకనాడు భజన చేసినాం. చేసి మా అన్నగారు ఉన్నప్పుడే నేను దోలకపో అమ్మ పై వీధికి వచ్చి నేను దోలకపోయిన కాడికి వస్తారని చెప్పిందంట. మళ్ళీ నాకు ఇవన్నీ తిరిగి మా వదినే చెప్పింది. నాకు జాస ఉంటుందా అమ్మ పై వీధి ఉన్నప్పుడు? జాస ఉండదు. మా వదిన చెప్తే నేను జాస పెట్టుకున్నాను. అంటే నాకు జ్ఞాపక శక్తి అయినా మంచిగా ఉంటుంది. అంటే నాకు కాదు, నాకు అమ్మ ఉండదు కదా, ఆమె చెప్తుంది. కానీ నేను బయలుపడలేదు, ఎవరితోటి చెప్పలేదు, నేను పెద్దగా గొప్ప కాలేదు. అందుకే నన్ను అమ్మేమన్నది, నువ్వెన్నడు బయలుపడతావు, నేను నా నాకెట్లా పరిస్థితి అయ్యి మళ్ళీ ప్రజలెల్లా చూడాలి అని నాకు ఒకనాడు నా తల నాకేమని బుద్ధి పుట్టించింది. నేను నా మనసునే నా మనసే నాకే నాకు చిత్రమై నేను బయలుదేరాలి, నేను రాశికెక్కాలి నేను అనుకున్నా. నేను రాశికెక్కిన. మీరు గమనించి నన్ను కనిపెట్టి మంచిగా చూడాలి అనుకున్నా, చూడవాలి ఈ సోద్యం. ఈ ఈ ఈ ఒడి బియ్యాలు ఇవి అయిపోయినాయి. తేరుదేమంటే తేరు తెచ్చిండ్రు, తమ్మని పట్టే నువ్వెట్టవని. నేను తమ్మాని కోరితే గుడే అయిపోయింది, అయిపోయింది గుడే. అంటే గుడికి ఇచ్చేవారు అందరు ఇస్తూనే ఉండరు, ఇయ్యనంటారు, తిడతారు, మళ్ళీ ఇస్తుండ్రు కుటుంబ సభ్యులు. నాకు మాటలు మోటు మాటలు వస్తాయి. అయితే జ్ఞాపక శక్తి మీద పూజారిని తిడతారు, ఇస్తారు పైసలు. అంటే అదే మంచిది పానాయన అని చెప్పిన. ఇప్పుడు పెద్ద గుడి అయింది. దేవస్తంభానికి ఇద్దరు దాతలు ఒప్పుకున్నారు, అందరు దాతలు ఒప్పుకుంటుండ్రు, ఇస్తుండ్రు. అది ఏమి ఇంక మంచిగా అయింది. ఇప్పుడు పచ్చడి చెట్టు వేసిండు ఒక ఆయన, అరుగట్టించిండు ఒక భక్తుడు. భక్తులందరూ సాయం చేస్తున్నారు. వాళ్ళు చేసేది కుటుంబం చేసేది కుటుంబం చేస్తుండ్రు. మళ్ళీ యువతల భక్తులందరూ మొక్కువాడి మంచిగా అయిన వాళ్ళందరూ ఏదో వాళ్ళకు బుద్ధి పుట్టింది. ఐదు పైసల కానుంటి అడిగిన నేను, అంటే నేను కాదు, నేను అమ్మని అడిగిన, అమ్మ అయ్య అడిగినాం అని అంటారు వాళ్ళు. ఐదు పైసల కానుంటి బుద్ధి ఎంత పుడుతుందో అంత ఇస్తే చేత పట్టుండ్రి, ఖచ్చితమైతే చేయొద్దు మీరు, ఇయ్యనోళ్ళ మటుకు తిట్టొద్దు అని చెప్ చెప్పంగా ఇని తిట్టలేరు. ఇప్పుడు నేను చెప్తుండ అట్లా ఉత్త గనాన్ని చెప్తుండ, నాకు అమ్మ చెప్తున్నది, నేను నేను అలా చెప్తున్నా. అందుకే వాళ్ళని తిట్టొద్దు, ఇయ్యని వారిని తిట్టొద్దు, ఇచ్చిన వారిని తీసుకోండి. ఐదు పైసలు అయినా సరే తీసుకోవాలి. లక్షలు, రెండు లక్షలు, మూడు లక్షలు అంటే ఇయ్యరు వాళ్ళు, ఇయ్యరు, మీరు తీసుకోరు. బుద్ధి పుట్టినంత ఇస్తారు, తీసుకోండి అన్న. నెత్తికి పది రూపాయలు ఇస్తే లక్షలు అవుతాయి ఆడ. కానీ జాతర మంచిగా సాగుతుంది. జాతర అట్లా ఒక మొక్కు పుల్ల పోదు, ఒక్క ఒక్క మంచికి దెబ్బ తగలదు, ఒక మంచి అగుడు గారు. ఆ ఆ బండ్లు తిరుగుతుంటే నాకు గణానికి సప్తలోకమైన భయం అవుతుంది. అట్లు తిరిగితే వాళ్ళ వాళ్ళ దయలేంది ఆ బండ్లు తిరుగుతాయా నాయనా, మంచిగా ఉండదు ఆడ. అయినాక అందరికీ మా గురిజాల గోత్రపోళ్ళకు మొత్తం నమస్కారం అని నమస్కారం చేసిన. నేను కొన్ని రోజులు వాళ్ళ ఇంటి ఆడపిల్లనైనో ఏమో తెలియదు, జడల గంగ మాకు ఇప్పుడు వచ్చిందని వాళ్ళు మురుస్తారు, నేను మీ ఇంటిలో ఉడితాను నేను మురుస్తా. ఇట్లా ఇట్లా జరుగుతున్నది ఆడ. అంటే బిడ్డలిండే కాక బిడ్డలింటికే ఆడబిడ్డలింటికే కొంచెం ఉంటా, కనుమ మొత్తం ఉంటే వాళ్ళ ఒకరింటికాడ నేను, పర ఇంటికాడ నేను ఘనమని తోలుకపోతారు, వాళ్ళ పరువు పోతుందని నేను పోను, తాగను, తినను వాళ్ళ ఇంటికాడ. వాళ్ళ ఎంతమంది ఉండరో వాళ్ళ ఇంట్లోనే తింటా నేను. అట్లా నేను అట్లా ఉండబట్టి నాకు ఇలువ ఉండదు. నాకు తాదురా అమ్మ, తిందురా అమ్మ అని ఇంటింటికి పిలుస్తారు కానీ నేను పోతానా, పోను. అట్లా ఉండదు. అందుకే మా ఇట్లా చేసిండ్రు నన్ను. ఒకనాటి సమయంలో భజన చేసినాం. భజన చేసి నాకు అమ్మ ఎట్లా తెలిపిందో ఇంక భజన చేసి ఇంక పోయినాం. భక్తుల తోలుకొని ఆ కాంసాని పెళ్ళి గ్రామంలో ఒక రాసగట్ట అని ఉండదు. ఆ రాసగట్టుపోయి అగ్గతముల తొవ్వలేదు, తెరువు లేదు, ముండ్లు లేదు, ముసిక లేదు, రాయి లేదు, తలుకు తోలుకొని పోయినా. మా ఆడపిల్లల తోలుకొని, భక్తుల తోలుకొని ఆ సంబోధనంగా భజన ఎంతమంది చేసిందో అంతమంది పోయినాం. గుట్టెక్కినాం. గుట్టెక్కితే ఏడ తావు లేదు, తలం లేదు. అక్కడ సదగోటి గ్రామం కలవకుండా ఇక్కడ తిల్లాపురం గ్రామం కలవకుండా, అక్కడ ఉప్పునుంతల గ్రామం కలవకుండా ఇట్టిది గ్రామం చూసి అమ్మని పడ్డదంటాడ. ఈడ కొన్ని రోజులకు ఈడ కింద మునులుండరు, ఆ మునులు కింద మీద జాతర సాగుతుందని చెప్పిందంట. పైనుండి చెప్పి ఆడ గంగాతీర్థం గుండా పోయి ఆడ అభిషేకం చేసి వస్తే ఊళ్ళో మంది ఏమన్నారంట, అమ్మవారు ధనం ఉండదు గుట్టన, ఆ గుట్టన ధనం తీసుకురాను తోలుకుపోయింది అన్నారంట. మరి మీ కండ్ల ముందల్లే జాతర సాగుతుంది అన్నది. ఇప్పుడు జాతర సాగుతుంది. రాముల వారు తలవాలు పడ్డనాడు ఆడ తలవాలు పడుతున్నది. బాబనయ్య గారు వస్తారు, గ్రామంలో పోలీసు వాళ్ళు వస్తారు, జాతర బ్రహ్మాండంగా జరుగుతుంది. మరి జాతర జరుగుతున్న నాకు ఏమని అంటానా? అమ్మిష్టం అయ్యిష్టం. జాతర బ్రహ్మాండంగా పొలిమేర దాటకుండా, మళ్ళా పొలిమేర దాటకుండా కామసానిపల్లి గ్రామము పొలిమేర దాటకుండా, మరి నాకు గుట్ట చెట్టు గుర్త గణానికి దాటకుండా ఆ చెట్లు అడవి ఆ అడవిలోకి పోయి వాళ్ళ పొలిమేర ఈ మూడు ఊళ్ళ పొలిమేర ఉంచి వీళ్ళ పొలిమేర మీద నివ్వాడి ఈడ జాతర సాగుతుంది అని చెప్పితే ఇప్పుడు గుడి అయింది, అంగడ ఆస్తం ఆశ్రమం అయింది. తలవాలకు ఎనిమిది అర్రల ఆశ్రమం వేసిండ్రు, తలవాలు చేస్తుండ్రు మాన్యులు. గుట్ట ఒప్పుకున్నది. గుట్ట పోయి పాట పాడితే పది మంది నమనిస్తున్నారు. గమనించి నమనించి అమ్మ అని అంటారు. నన్ను నేను నేనని అనుకోకూడదు. నా వెనక మంది ఎంతమంది ఇచ్చి పెడతారో, నన్ను ఎంతమంది తిడతారో కానీ నా ముందరైతే అమ్మ అంటుండ్రు. నాకు తెలిసిన అమ్మకు తెలుసు, అయ్యకు తెలుసు. సంబోధన ఇట్లా నడిచింది. గుట్ రాసగట్టుకు శిఖిలమైంది, జాతర అయింది. కామసానిపల్లి గ్రామముల జాతర అయింది, స్తంభం అయింది, రెండు స్తంభాలు, శిఖిలము, తేరు, చెట్టు, యాప చెట్టు, రాయి చెట్టు, రాయి చెట్టుకు యాప చెట్టుకు ఒక పంతులయ్యా ఒక గ్రామస్తుల అందులో చేపి అరుగు కట్టించిండు. ఒక్క అమ్మ చెప్పితే ఒక తులసి పూజ చేసి ఒక తులసి అమ్మ వేసిండ్రు ఆడ. ఇన్ని పనులు అవుతుండయి. కానీ ఇంకా చి ఎన్నో ఎన్నో కోరికలు ఉంటాయి కానీ మానవులు చేస్తారా? మరి నేను చేస్తానా? నేను మానవులు రాళ్ళు కానీ నాకు చేస్తానా? నాకు పుట్ట బట్ట ఓ బట్ట కట్టిస్తారు, కట్టుకొచ్చుకుంటా, నా పుట్ట చాలు. నేను వాళ్ళ నిండి అడగలే, బంగారు అడగలే, నేను ఏది లేదు.
నాకు చాలు, అదే పదవి చాలని నేను అనుకున్నా. ఇంత అనుకున్నా. వాళ్ళకు చల్లగా బతకని ఊరు గ్రామము శివమాత పట్టడము అని పేరు పెట్టిన. శివమాత పట్టడం అని పేరు పెడితే అందరు నవ్వుతారు నాకు. అందుకే మళ్ళీ అట్లా మళ్ళా ఆ వైసీకులు మేనత్త మేనమామ పిల్లలు ఎరకలోళ్ళు ఏమో చిన్నకేశల వైకిలు వైసీకులు, పూసలోళ్ళు ఏమో వాళ్ళకు వాళ్ళు ఎవరు బాంధవులు అయితే వాళ్ళని పేరు పెట్టింది. అంటే ఎక్కడోళ్ళు ఎరకలోళ్ళు అంటే ఎక్కడోళ్ళు ఎరకలోళ్ళు, ఎక్కడోళ్ళు ఎరకలోళ్ళు, ఏక తొమ్మిది గుడిసెలోళ్ళు అర్ధరాత్రి ఆన వచ్చి నిద్రపోయి నీళ్ళల్ల కలిచే అని ఈ తత్వం పాడితే వాళ్ళు నవ్వుతారు. అంటే ఎరకలోళ్ళు పూసలోళ్ళు అంటే వాళ్ళు ఎరకలోళ్ళు ఏం గారు కానీ మరుగు తరుగున అమ్మ ఎరకలోళ్ళు అన్నది, పూసలోళ్ళు అన్నది. అయితే వైసికులు వైసికులు ఎరకలోళ్ళు, వాళ్ళకు బాంధవులు అంటే పిల్లనిచ్చిన వాళ్ళు ఈగ ఈగాలు ఈగవిచ్చిన వాళ్ళు పూసలోళ్ళు, చేసుకున్న వాళ్ళేమో గురిజాల వాళ్ళు ఎరకలోళ్ళు. అయితే ఇట్లా పెట్టినందుకు నవ్వుతారు. మేము ఎరకలోళ్ళం పూసలోళ్ళం అంటే ఏక తొమ్మిది గుడిసెలోళ్ళు అర్ధరాత్రి ఆనొచ్చి నిద్రపోయి నీళ్ళల్లో కలిచిరి అంటే ఈ గురుకారణం పొందినందుకు నిద్రపోయి నీళ్ళల్లో కలిచిరి అని ఈ తత్వం పలికి. అంటే అమ్మ పలికిస్తా ఉంటే నేను పలికిన, నేను కాదు పలికేది, అమ్మ పలికిస్తా ఉంటే నేను పలికిన. నేను అమ్మ వల్ పలికించిన పలుకంతా నయమైంది. నయం కాకుంటే నన్ను ఆడికి రాణిస్తారా అంటే నేను ఇట్లా నేను చచ్చిపోయిన దగ్గర నన్ను అమ్మిడ్సదు, నేను అమ్మని ఇడ్సదు. కొండపోయినాడైనా ఆమె దరి చేరేదాన్ని. నేనైతే మరి నేను ఎట్లా ఏమి సంభవించి నన్ను కొండపోతుందో నా భయం అవుతుంది. నాకు తగని రోగం వచ్చినా కానీ నన్ను ఇవతల కడతేరుస్తున్నది. డబ్బు నేను ఎవరిని అడిగి నా పిల్లలే నన్ను సమాధానం చేసుకొని బతికించుకుంటున్నారు. నన్ను ఒక లెక్కలో అయినందుకు నన్ను మంచిగా చూసుకుంటున్నారు. నా పట్ట నా పొట్ట అంతే నాకు చాలు. నాకు సొమ్ము నాకెందుకు, నా లచ్చల సొమ్ము కాదు, ద్రైవాన ద్రైవమే నా తానుండది. దున్న విద్దయ్య గారి సొమ్ము నాకు పైనుండేసిండు, అదే నాకు చాలు అనుకున్నా. మీ అందరికీ చెప్తున్నా. ధన్యవాదాలు. ఇంకా వీడికి నమశివాయ.